మరి అంకుల్ మీరు చెప్పారా అప్పుడు ఆ టైంలో? అంటే
అంకుల్ ఏం చెప్పలేను నాన్న.
హ్మ్. అక్కడ ఏం లేదు మేడం. అంతా ఇట్లా అంటే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్‌లో అయిపోయిందది.
హ్మ్.
మా అంటే మా బావగారు గూడా సో, ఇగ చెప్తే ఇట్లా, ఇట్లా అంటుంటున్నది, ఇట్లా అంటున్నది అనంటే
ఆల్మోస్ట్ వాళ్ళందరూ తెలుసు బేట, ఈ పిల్ల ఈమెకు తెలియదు, అందరి గిట్టంగా ఆయన గిట్టంగా తెలుసు నా గురించి ఏందో, ఈమెకు తెలియదు.
హ్మ్.
కానీ అక్కడ ఆవేశాలు ఉంటాయి కదా నాన్న, ఒప్పుకోరు కదా అది అనేది.
అవును. ఆ! అయ్యో! ఆ! Heat of the moment.
ఈమెకి ఇయ్యలేము, ఈమెకు తెలియదని అలా ఆత్మకు తెలుసు, వాళ్ళకి అందరు తెలుసు. కానీ నన్ను బలం చేసేసారు అక్కడ.
అంతే. ఎవరు చెప్పలేదు. ఎవరు అడ్డు రాలేదు.
ఆ అట్లా
హ్మ్. మీకుందా అంకుల్ అలాంటిది ఏదైనా ఇన్సిడెంట్?
లేదు మేడం.
మీకేం లేదు. <chuckles> ఉన్నా మీరు చెప్పరు.
లేదు మేడం.
<laughs>
ఏం లేదు.
ఆయనకి ఏం లేదు బెట్ట.
దొబ్బ
తర్వాత అంకుల్ అవన్నీ చేసినాక అంత బాధ్యత అంతా మా మీదకి వచ్చేసింది, అన్ని కట్టడము.
అదంతా ఎలా తీర్చుకున్నారు మరి?
ఇక ఇట్లే బెట్ట చిట్టీలేసి మళ్ళీ లేపి ఇవ్వడము.
హ్మ్.
ఏ అమ్మ అమ్మమ్మ ల్యాండ్ ఉండే అది అమ్మేసినాము, మా అమ్మ వాళ్ళ ల్యాండ్ ఉండే అది అమ్మేసి అప్పులన్నీ కట్టేసిన.
హ్మ్.
అంత కట్టిన గిట్టంగా అంకుల్ మళ్ళీ ఏం చేసిన, అమ్మ చనిపోయి ఇప్పుడు సెవెన్ ఏడేళ్ళు అవుతుంది అన్న మా అమ్మ చనిపోయి, మళ్ళీ స్టార్ట్ చేసిండు చిట్టి.
అరే!
మాకు అస్సలు తెలియదు, నాకు తెలియదు, జీవిత గిట్ట చెప్పలేదు.
ఆ!
జీవితకు చాలా క్లోజ్ అంకుల్, ఆమె గిట్ట కనీసం చెప్పలేడు అన్నట్టు, ఇట్లా అయిపోయింది ఇట్లా చేసిన నేను అని.
హ్మ్. ఆ!
అది మూడు నెలలు ఆరు ఆరు లక్షలు లేపిచ్చేసిండు బయట. ఆరు లక్షలు లేపించినాక అవి రొటేషన్ అయితలేవు కదా, అప్పుడు బిడ్డకు చెప్పు. అదే దెబ్బ
ఎందుకు అంకుల్ అంటే మీకు చిట్టీలేయడం ఇష్టమా అట్లా?
అంటే లే మేడం. ఆహ్, ఆహ్, క్యాండిడేట్సు అప్ అప్పుడు వేరు క్యాండిడేట్స్ ఇప్పుడు వేరు గదా!
హ్మ్.
అంతా మంచోళ్ళే గదా! అని జెప్పి మళ్ళీ చిట్టు పెట్టాను.
హ్మ్.
స్టార్ట్ చేశాను.
చెప్పాల్సింది కదా ఒకసారి ఇంట్లో.
కానీ ఇగ చెప్ చెప్తే ఎట్లాగో వద్దంటారు గదా!
చెప్పలేడు నాన్న.
<chuckles>
ఎందుకులే మనం సంపాదించి మరి చూయిస్తే బాగా అట్లా ఆలోచనలో
పోన్లే మీరు అలా ఆలోచించి
ఉమ్.
నేను పెట్టే వాళ్ళకి చెప్పలేదు.
అంకుల్ తినిందేం లేదక్కడ పాపం.
తిన ఈయన తినలేడు బిడ్డ ఎప్పుడు కానీ, చిన్నప్పటి నుంచి అయినా మంచి బట్టలు గిటా కట్టలేడు.
హ్మ్.
ఫ్యామిలీ పెద్దది, వీళ్ళ అక్క చెల్లెళ్ళు వాళ్ళకు వీళ్ళకు పెట్టడము, తమ్ముని పెళ్లి చేయడం, అక్కడనే ఫ్యామిలీని చూసుకున్నాను, మాదంటూ చూసుకో. తను లాస్ అయినాక ఇక్కడ మమ్మల్ని చూసిండు.
హ్మ్.
తన దగ్గర ఏం లేనప్పుడు ఎవరు రారుగా నాన్న, ఉన్నప్పుడు పెట్టిండు అందరికి.
అంతే కదా! అప్పుడే అర్థమవుతది కదా!
ఆ అయినా మొత్తం లాస్ అయిపోయినాక ఎవరు ఏందని అప్పుడు తెలిసి వచ్చింది, కుటుంబం అంటే ఏంది, బిడ్డ అంటే ఏంది అనేది.
లైఫ్ అంటే ఏంటి. హ్మ్.
జీవితం అంటే అసలు స్టార్టింగ్లో ఏంటంటే అక్క చెల్లెల పిల్లలు వాళ్ళు ఉంటే చాలు ఈయన ప్రపంచం, వాళ్ళు వచ్చిరంటే అదో ప్రేమ అన్నట్టు అంకుల్కి.
<chuckles> ఇంక ఉంటది కదా ఫ్యామిలీ బాండ్, కాకపోతే తెలుసుకోవాలి.
పాప ఉంది, పాపకి ఏమైనా సేవ్ చేద్దాము, ఎడ్యుకే నేనంటే చదువుకోలే, నాకేం తెలియదు నాన్న.
ఏ
తను అమ్మ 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 కొట్లాడేది అన్నట్టు ఎప్పుడు, నువ్వేంది మీ ఆడబిడ్డలు వస్తే అందరు వస్తే ఇంత చేస్తున్నారు, మీరు రేపు పిల్లకేం పెడతారంటే, నాకంటే చదువు లేదు, ఆయన హుషారు లేడా, బిడ్డకు చేయకుంటూ ఇంతమందికి చేస్తున్నాడు కదా ఇట్లా అంటుంటే మా అమ్మతో, ఇంతమంది వాళ్ళ అక్క చెల్లెళ్ళకు కోడళ్ళకు అందరు చేసిన ఆయన నా బిడ్డకు ఉంచాడా ఏమన్నా అంటే
హ్మ్. పోన్లే. ఇప్పుడు ఇప్పుడేమనిపిస్తది అంకుల్ అవన్నీ తలుచుకున్నప్పుడు?
ఈ మేడం ఒక నేను ఒకటి నమ్ముతా మేడం. ఇది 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 రావడానికి అవన్నీ నేను లాస్ అయిందేమో అనిపిస్తది.
సక్సెస్ అయింది కానీ
ఈ స- అంటే ఇప్పుడు నేను మంచిగా ఉండి నేను అన్ని మంచిగా ఉంటే పాపకి ఈ మ్యా- ఈ పాటికి మ్యారేజ్ చేసి పంపించేస్తుంటుంది.
ఉమ్.
అంటే ఆ, నేను లాస్ కావడము, పాప యూట్యూబ్ ఎంచుకోవడము, ఇప్పుడు నేను సక్సెస్ రావడము అన్నీ యా- యా- అది విధిరాత కదా మేడం, మనం ఏం చేయలేము.
అవును.
వద్దనుకున్నా మనము చెట్టు పెట్టొద్దు అనుకున్నా కానీ అది ఆ టైంకి వస్తుంది.
ఉమ్.
నేను ఆల్రెడీ నా ఆలోచన వచ్చింది అంటే అది పో- పోవడానికి వచ్చింది, అది ఖచ్చితంగా ఏదో ఒక రూపకంగా వెళ్ళిపోతుంది, అది ఉండదు.
ఉమ్. ఉమ్.
అంద- నేను అదే అనుకుంటున్నా ఇప్పుడు కూడా.
ఓకే.
మనకు భ- భగవంతుడు ఏది రాసినా అది అన్ని జరుగు జరుగుతుంటాయి కదా.
అంతే ఇంకా జరుగుతూ వెళ్తూ ఉంటాయి కొన్ని, ఇంకా మనం ఏం చెయ్యలేము కూడా వాటిని.
అట్లా.
సో బాధ సంఘటన ఇవన్నీ.
ఇప్పుడు ఒకటి ఏంటంటే ఇప్పుడు మాకు గాడ్ గిఫ్ట్ టోను టోను వస్తాడని మేము కల కూడా కనలేదు.
<chuckles>
అతనితోటే ఇప్పుడు ఈ TJ Talks ఉంది.
నిజంగా బేటా.
అవును.
లే అసలు యాక్చువల్లీ ఇప్పుడు ఇంతమంది పరిచయము, ఇతను ఎక్కడ ఉంటాడు, ఎక్క ఆ వీళ్ళది ఆల్రెడీ ఇక్కడ మధ్య ఇక్కడ కాళీ మందిర్ దగ్గర ఉంటారు,
అదైతే వాస్తవం. ఇంతమందికి చేసినందుకు
హ్మ్.
లంగారావు కాళీ మందిర్ అమ్మవారి టెంపుల్ అక్కడ సైడ్ ఉంటారు. కాలేజీలో కలవడం ఏంటి, వాళ్ళు మాట్లాడుకోవడం ఏంటి, అక్క నీ వాయిస్ బాగుంటుంది, మనం ఛానల్ స్టార్ట్
వీడియోస్ చేద్దాం.
హ్మ్.
చేద్దాము అని మా మిస్సెస్ని అడిగితే ఆమె వద్దు అన్నది, నేను వద్దన్న ఫస్ట్. టూ మంత్స్ తర్వాత వాళ్ళకి మెచ్యూరిటీ ఉంది, వాళ్ళ తప్పైతే చేయరు కదా అని ఓకే చెప్పిన.
హ్మ్.
కానీ మా- మా మిస్సెస్ సిక్స్ మంత్ దాకా వద్దన్నది, సిక్స్ మంత్ తర్వాత ఓకే అన్నది.
హ్మ్.
ఇప్పుడు కొట్లాడుతుంది, ఎందుకు పెడతలేరు వీడియోస్ ఎందుకు వస్తలేవు.
<laughs> ఇప్పుడు టోను ఒక మీ ఒక అబ్బాయిలాగా అయిపోయాడు కదా ఇంట్లో.
ఆ!
మా
చాలా బేటా.
ఆ!
ఇప్పుడు ఇంతమందికి చేసినందుకు వాడు గిఫ్ట్ అన్నట్టు మాకు.
దేవుడిచ్చిన కొడుకు మాకు.
<laughs> అంతే, దేవుడిచ్చిన గిఫ్ట్.
ఇంతమందికి చేసి ఇంత లాస్ అయ్యి ఇదంతా అయినందుకు ఇంత ప్రపంచాన్ని చూపిస్తుండన్నా గానీ, నేను అసలు ఒకటి తెలుసా బేటా, ఇంతవరకు నేను బండి మీద ఎక్కలేదు.
హ్మ్. అవునా?
స్కూటీ గాని ఎలాంటి బండి గిట్ట నేను ఎక్కలేదు. నాన్నప్పుడు చిన్నప్పుడు సైకిల్ మీద అంటే ఫస్ట్, మళ్ళీ తర్వాత వానింటనే.
అవునా? టోను తీసుకెళ్ళ <chuckles> పోన్లెండి, దేవుడిచ్చిన గిఫ్ట్ టోను.
ఆ! వాడే తీసుకెళ్ళాడు. ఆ! దేవుడిచ్చిన గిఫ్ట్ బేటా.
ఆ!
ఇంతమందికి చేసి ఇంత లాస్ అనేది వాడి గిఫ్ట్ అంతే.
అసలు మేమే ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
ఆ!
అంటే పది మందికి హెల్ప్ చేయాలి అనే కంటే పది మంది దగ్గర నుంచి మనం ఎక్కడ హెల్ప్ పొందాలి అని ఆలోచించే రోజులు ఇవి.
అవునండి.
కానీ వచ్చి జీవితానికి తోడుండి టోను అనే ఇప్పటికీ షాకింగ్ అనమాట.
చాలా. చాలా బేటా.
అసలు సబ్స్క్రైబర్స్ ఫస్ట్ ఇంటర్వ్యూలో టోను రివీల్ చేసినప్పుడు కూడా అదే చెప్పారు మనకి.
అవును. అవునండి.
సో గాడ్ గిఫ్ట్ అనేది <chuckles>
గాడ్ గిఫ్ట్ అంటున్నా కదా బేటా మాకు. ఒకడు వాడు నా కడుపులో పుట్టాడు ఏయడం మర్చిపోయిండు దేవుడు, అంతే తేడా.
<chuckles> పంపించేసాడు ఇప్పుడు.
పంపించిండు అట్లా.
<chuckles> సో మరి హ్మ్.
అంతే. చాలా కేరింగ్ గిట్ట బేటా వాడు. ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చింది అనుకో, వానికి టెన్షన్ అయిపోతుంది నాకు. నా కడుపులో ఎంత మా అంటే మూడేళ్ల పరిచయం, మా క్లోజ్ అయ్యట సంవత్సరం నుంచి ఎక్కువ క్లోజ్ అన్నట్టు నాతోని.
హ్మ్. ఆ!
నాతో బాగా మాట్లాడంటే వాడు భయపడుతుండే అంతే. సో ఈ సంవత్సరం నుంచి చాలా క్లోజ్, అంత కేరింగ్ తీసుకుంటాడు మళ్ళీ.
హ్మ్. సో మామూలుగా హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏంటి లైఫ్ లో?
అంటే పాప యూట్యూబ్ పెట్టినాక వాళ్ళ ఇంట తిరగడమే నాన్న.
అదేనా హ్యాపీయెస్ట్ మూమెంట్ మీకు?
అంతే ఇక. హ్యాపీ. ఫస్ట్ మీ ఇంటర్వ్యూ
మాకు కూడా అంతే మేడం.
ఆ!
ఫస్ట్ మీరు వచ్చిండ్రా? ఆహా, అది మర్చిపోయినా నాన్న.
<laughs>
Silver play button.
First అది సిల్వర్ ప్లే బటన్ గిట్ట కాదు, ఫస్ట్ మీరు ఇంటర్వ్యూకి వచ్చినాడే అసలు ఎక్కడ ఆగట్లేదు ఆ రోజు అంతా.
ఆ! <laughs> ఆ రోజు మీ టెన్షన్, మీ వరీ అంతా.
ఆ, ఆ! చాలా బేటా. అది చాలా లైఫ్‌లో మర్చిపోనిదంటే అది.
ఆ రోజు మీ కళ్ళల్లో ఆనందం, అందరి కళ్ళల్లో ఆనందము ప్లస్
ఆ! ర్ రెండు ఆ రోజు నువ్వు వస్తాని సాయంత్రం ఫోను చేసిన నుంచి ఏడుపు స్టార్ట్ అయిపోయింది. మేమా ఇంటర్వ్యూయా అని. అది చాలా బెటర్ లైఫ్‌లో అది మర్చిపోంది మాకు.
<laughs>
ఇ
మరి మీకు అంకుల్?
మా స సిల్వర్ ప్లే బటన్ ఓపెన్ చేయడానికి తిరుపతి వెళ్ళాం మేడం.
అవును.
తిరుమల.
పాపది.
హ్మ్.
పాపది. అక్కడ ఓపెన్ చేయడానికి వచ్చి పోయేటప్పటికి మేము నలుగురమే ఉండిపోయినాం అక్కడ. అరే!
ఆహా!
మేము నలుగురమే ఉన్నాం కదా! అని కొంచెం పాప మేము కొంచెం ఇదే చాలా మంది వేరే మ వేరే ఫ్రెండ్స్ తోటి వెళ్ళేవాళ్ళము.
ఎప్పుడు తిరుపతికెళ్ళినా ఏమైతుండే బేటా చాలా మంది వెళ్తుంటిమి ఫ్రెండ్స్ వాళ్ళం.
హ్మ్.
వే మా మిసెస్ వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కలిపి వెళ్ళేది. ఇక మేమే వెళ్ళాం కదా! అని చెప్పి అనుకునేసరికి అప్పటిదప్పుడు ఒక టెన్ మెంబర్స్ వచ్చేసారు. ఫస్ట్ ఇద్దరు వచ్చారు.
ఆ!
తర్వాత అక్కడ దీపారాధన చేస్తారు. అప్పుడు సైడ్‌లో కూర్చుంటే పది మంది వచ్చారు సేవ చేసిన వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు కర్ణాటక వాళ్ళంట.
ఆహా!
మీ వీడియోస్ చూస్తాం చాలా బాగుంది, సెల్ఫీ దిగుతున్నారు అన్నట్టు.
ఓహ్! ఓహ్!
అప్పుడు అప్పుడు సిల్వర్ ప్లే బటన్ ఓపెన్ చేసినప్పుడు కూడా వర్షం పడ్డది పడ్డది.
<laughs> సంతోషం.
అదే మాకు ఆశీర్వాదం అన్నట్టు.
హ్యాపీయెస్ట్ మూమెంట్ మీకది. అది
హ్మ్.
హ్మ్. అది.
ఆ!
గుర్తుండిపోతా ఉంటది.
మేడం.
సో, ఒకవేళ జీవితాకి, టోనుకి మీరేదైనా చేయాల్సొస్తే హెల్ ఆహ్, ఏదైనా వాళ్ళకి గుర్తుండిపోయేది ఒక సర్ప్రైజ్ ఏమైనా ప్లాన్ చేయాల్సొస్తే ఏం చేస్తారు?
హ్మ్. చెప్పను బేటా. చేసినప్పుడు మళ్ళీ నిన్నే పిలిచి ఇంటర్వ్యూ చేయిస్తాను.
<laughs> మళ్ళీ చెప్తే వాళ్ళకి తెలిసిపోతుందనా?
ఆ! చెప్పను.
మీరు చెప్తారా?
వాళ్ళు మాకు చేసినయి ఉన్నాయి. కానీ ఇంతవరకు నేను మేము వాళ్ళకి చేసినయి ఏం లేదు నాన్న.
బట్ చేస్ చేయాలన్న ఆలోచన అయితే ఉంది.
ఆ! ఉంది. కానీ చెప్పా.
అంతే.
ఇప్పుడు.
మీకు?
అంతే మేడం.
ఆ!
మేము నే నేను కూడా చెప్పా.
చెప్పరా?
చెప్పా.
<laughs> నేను చెప్పా.
<laughs>
పోనీలెండి. ఎప్పుడు ఇలానే సంతోషంగా ఉంటే సరిపోతుంది.
హ్మ్.
చెప్తే ఇప్పుడు రివీల్ చేస్తే అది సర్ప్రైజ్ ఏముంటది మేడం?
అవును. ఏమి ఉండదు.
ఉండదు కదా!
బట్ నిజంగా అంకుల్, ఆంటీ మిమ్మల్ని ఇలా చూడడం, ఈ పొజిషన్‌లో ఒక ఛానెల్ రన్ చేస్తూ, ఒక మంచి వ్యూస్ తెం సంపాదించుకుంటూ ఉన్నందుకు thank you so much. నాకు చాలా హ్యాపీగా ఉంది. సో, మిమ్మల్ని ఇలా ఇంటర్వ్యూ చేసినందుకు హ్యాపీతో పాటు మీరు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు thank you చెప్తూ ఆల్ the best ఇద్దరికి. Thank you and all the best.
థా Thanks నాన్న.
Thanks madam.
First పాప దానికి ఫస్ట్ నువ్వే. ఇప్పుడు నువ్వే. నువ్వు మాకు లక్కీ. నువ్వు నాకు మాకు లక్కీ అంతే ఇక దానికి ఏం చెప్పాలి.
<laughs> అవును కదా!
ఆ! మరి.
మీది ఈ ఛానెల్ స్టార్ట్ చేసాక మీ ఇద్దరిని నేనే కదా
ఆ! మరి.
ఆ!
ఫస్ట్
అంతే చెప్తా
Madam.
Interview.
First interview అంతే చెప్తున్నా కదా!
అయితే నేను కూడా లక్కీగా ఫీ అవునా?
First interview, last interview ఇదే మేడం. ఇంకా మే వేరే ఏ ఇంటర్వ్యూకి కూడా పోమన్నట్టు.
ఏరే ఇవ్వాలనుకుంటలేం బిడ్డ. ఒకటి ఉంటే ఒకటి రాసేస్తుర్రు. అదేదో మనం చిన్నగా చెప్పేస్తే అది పెద్దగా చేస్తుర్రు.
అవును. మట్లా అలాంటిదేం లేదు. అనుష గురించి తెలుసు కదా!
తెలుసు.
అహా!
అది అందుకే కదా!
లే అంటే అట్లని కాదు మేడం.
నిన్న నుంచి ఎదురు చూస్తున్నాం లేట్ చేసిర్రు ఇయాల.
ఇప్పుడు మళ్ళీ ఆహ్, ఒకరొకరు ఒక్కొక్క టైపు అంతా మళ్ళా అది ఒక సోదిలాగా అయిపోతది.
ఆ! అవునవును.
ఎందుకు ఒక ఇంటర్వ్యూ ఆ!
సోదనకే అదే.
<laughs> అదేలే కొంచెం.
మరి వేరే వాళ్ళు చెప్తే వ
అంటే కొంచెం
చెప్తారు.
పబ్లిక్
వేరే అయిపోతుందన్న
అవును.
ఏమనుకుంటారు?
బాధ అంకుల్‌కి.
ప పె పబ్లిక్ ఏమనుకుంటారు? ఆహ్, వీళ్ళది గిదేలే అనుకుంటారు.
అవునవును.
అన్నిటికి అని ఇప్పుడు
బట్ ఉన్నది ఉన్నట్టు చెప్పాలి.
హ్మ్.
మేడం వాళ్ళది చూసేది స్కిప్ చేసేస్తారు. వేరే ఛానెల్స్ పెడితే.
నిజమే. బట్ నిజంగా all the best uncle. Thank you so much aunty, uncle. So, ఆ సర్ప్రైజ్ ఏదో ఇచ్చేటప్పుడు నాకు కూడా చెప్పండి. నేను వస్తా.
నీకే చెప్తాను ఫస్ట్ అని.
<laughs>
ఫస్ట్ చిన్న బిడ్డవి కదా! నిన్ను పిలిచే చేయిస్తా వాళ్ళకి.
సరే అయితే.